జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్కి కేవలం 10 కిలోమీటర్ దూరంలో, జనగామ టు సిద్దిపేట వెళ్ళే హైవేకి కేవలం ఒక 3 కిలోమీటర్ దూరంలో, విలేజ్ టు విలేజ్ రోడ్ నుంచి వెళ్ళి సెకండ్ థర్డ్ బిట్ అండి. మనకు ఈస్ట్ వెస్ట్ తోటి ఉంటుంది, కెనాల్ రోడ్ ఫేసింగ్ తోటి 2 ఎకరాల site. Welcome to my channel AR Properties. నేను మీ అనిల్. జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్. 2 ఎకరాల సైటు కంప్లీట్గా రెక్టాంగిల్ ఉంటుంది. మనకు ఏదైనా తోటకు, గెస్ట్ హౌస్కి, ఫామ్ హౌస్కి లేదా ఏదైనా ఇండస్ట్రీ పర్పస్ పౌల్ట్రీ ఫామ్ గురించి మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి ఇది. సైటు కంప్లీట్గా రెడ్ సైడ్లో ఉంటుంది. డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ టైటిల్ అండి. చుట్టుపక్కల ఎంక్వైరీ చేసిన తర్వాతనే అప్లోడ్ చేయడం జరుగుతుంది. డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది కాబట్టి మనకు ధర తక్కువలో వస్తుంది. చుట్టూరా మొత్తం కల్టివేషన్ ల్యాండ్ అండి. మనకు ఆపోజిట్లో కనిపించేది అది మామిడి తోట అండి. రీసెంట్లీగా కొత్తగా పెట్టారు. హైవేకి దగ్గరలో కావాలి, మనకు మంచి రెడ్ సైడ్లో కావాలనుకున్న వాళ్ళకు బెస్ట్ ప్రాపర్టీ అనుకోవచ్చు. ఇందులో బోరు కానీ బావి కానీ లేదండి. Full water, ground water full ఉన్న ఏరియా. చుట్టూరా కడీలు జాలి ఫినిషింగ్ తోటి ఉంది. ఎవరికైనా కొత్తగా పౌల్ట్రీ ఫామ్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళకైతే మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి. పౌల్ట్రీ ఫామ్కి దీనికి మించిన సైట్ అయితే లేదు. దీనికి ధర విషయానికి వస్తే రైతు చెప్తున్న ధర ఎకరానికి 38 లక్షలు మాత్రమే చెప్తున్నాడు అండి. మన పేమెంట్ను బట్టి తగ్గే అవకాశంలో ఉంది. ఈ ఏరియాలో 45 లక్షలకు తక్కువ ఎక్కడా లేదు. మనకు ఇతనికి అర్జెంట్ ఉండడం వల్ల అర్జెంట్ ఫర్ సేల్ పెట్టాడు. చుట్టూరా మొత్తం తోటలు, కల్టివేషన్లు ఉండాలండి అండి. జనగాం టు సిద్దిపేట వెళ్ళే హైవేకి కేవలం ఒక 3 కిలోమీటర్ దూరం మాత్రమే ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Welcome to AR Properties Jangaon.